ఏం తమ్ముడు తొక్కు తమ్ముడు, ఎవరికి మనసు లేదా? ఎవరికి ఎంతమందికి లేదో చేతులు ఎత్తండి, సరిగా చేతులు ఎత్తండి. మీరందరూ అబద్ధీకులే. నేను చెప్పనా, ప్రత్యక్షంగా ఈ పని చేయలేదు కానీ పరోక్షంగా రోజు చేస్తున్న పని అదే. చాలా మంది పరోక్షంగా రోజు చేస్తున్న పని అదే. వాక్యాన్ని మీరి అడుగేసిన ప్రతిసారి వాక్యాన్ని తొక్కెళ్తున్నాను. వాక్యాన్ని మీరి బరి తెగించి ప్రవర్తిస్తున్న ప్రతిసారి పరిశుద్ధ గ్రంథాన్ని, దేవుని వాక్యాన్ని కాలుతో తొక్కి దాడుతున్నాను. వెలిచూపుల్లో గుండె జాల తొక్కటానికి, కానీ పర్సనల్ లైఫ్ లో, సమాజంలో తొక్కకేం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఆ? రోజు తొక్కుతానే ఉన్నావు. ఎక్కడ దేవుని మాట మీరావో, ఎక్కడ ఆజ్ఞ మీరి అడుగు వేశావో, వేసిన ప్రతిసారి దేవుని వాక్యాన్ని తొక్కావు. వాక్యాన్ని తొక్కితే యేసుని తొక్కినట్టు కాదా? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము మీరు రహస్యంగా తొక్కుతారు, బహిరంగంగా తొక్కరు కదా. గుండె జాలదు. ఒక్కసారి ఆలోచన చేయండి.